నమస్తే, welcome to our channel. నేను మిషాలి. మనతో పాటు ఉన్నారు Sr Journalist Durgakumar గారు ఉన్నారు. వారిని అడిగే కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం మా శాలిని, మన వీక్షకులకు కూడా.
సార్, సోషల్ మీడియాలో ఎవరైతే అసభ్యకరంగా పోస్టులు పెడుతూ వచ్చారో వైసీపీ వాళ్ళు, ఇప్పుడు బోరుగడ్డ అనిల్ హైకోర్టులో పిటిషన్ కొట్టేసింది. దీని మీద మీ స్పందన ఏంటి సార్?
ఇప్పుడు ysrcp కార్యకర్తలు సోషల్ మీడియాలో మహిళల మీద, తర్వాత కూటమి పార్టీల నాయకుల మీద అసభ్యమైన పోస్టులు పెట్టడం మా హక్కు, మేము పెడతాము. అది ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇప్పటికీ చెబుతున్నాడు, మీరు తెలుగుదేశం నాయకుల మీద, జనసేన నాయకుల మీద, లేకపోతే ఎవరి మీద అయినా సరే మీరు సోషల్ మీడియాలో మీ ఇష్టం వచ్చిన పోస్టింగులు పెట్టండి, మీరు భయపడొద్దు. ఒకవేళ కనుక మీ పేరు మీద మీరు పెట్టడానికి భయపడితే నా పేరు ఉపయోగించుకోండి, లేకపోతే పార్టీ పేరు ఉపయోగించుకోండి. మనం ఎటువంటి కేసు వచ్చినా మేము ఎదుర్కొంటాము. ఇది జగన్మోహన్ రెడ్డి గారు చెప్పటం కాదు, మొట్టమొదటిగా సోషల్ మీడియా ఇన్ఛార్జిగా ఉన్న విజయసాయి రెడ్డి గారు చెప్పాడు, ఆ తర్వాత వచ్చిన సజ్జల భార్గవరెడ్డి చెప్పాడు. ఇప్పుడు వీళ్ళందరూ భయపడుతున్నారని పక్కకు తప్పుకుని సజ్జల భార్గవరెడ్డి ఓటమి తర్వాత అసలు ఆయన అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఎవరూ లేని పరిస్థితుల్లో ఆయనే సోషల్ మీడియా ఇన్ఛార్జిగా వ్యవహరిస్తూ జగన్మోహన్ రెడ్డి కూడా ప్రోత్సహిస్తున్నాడు ఇవాళకి కూడా. కాబట్టి అది మా హక్కు అన్నట్టుగా ఉంది. వాళ్ళు అదే విధంగా పెట్టారు కూడా. పెట్టిన తర్వాత ఇప్పుడు అరెస్టు చేయటానికి వచ్చేటప్పటికి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్నీ సర్దుకుని అసలు మొట్టమొదటి రాగానే కూడా వీళ్ళ మీద దృష్టి పెట్టలేదు. దృష్టి పెట్టకపోతే Pawan Kalyan గారు ఈ అంశం మీద క్యాబినెట్ దృష్టికి తీసుకొచ్చాడు. ఇదేమి చిన్న అంశం కాదు కదా, మన అందరి మీద, మన కుటుంబ సభ్యుల మీద అసభ్యాతికి అసభ్యమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. అటువంటి కిరాతకమైనటువంటి వ్యాఖ్యలు చేసిన వ్యక్తుల మీద చర్య తీసుకోకపోతే ప్రజల నుంచి ఫిర్యాదులు వస్తున్నాయి అని. అది అప్పుడు క్యాబినెట్లో కూడా వాళ్ళు చాలా సీరియస్గా తీసుకున్న తర్వాత పోలీసులకి సోషల్ మీడియాలో గతంలో అతిక్రమించిన వ్యక్తుల్ని, అసభ్యంగా వ్యవహరించిన వ్యక్తుల మీద చర్య తీసుకోమన్నప్పుడు కొంతమందిని అరెస్ట్ చేసిన వాళ్ళలో బోరుగడ్డ అనిల్ కూడా ఒకడు ప్రధానం కూడా. అయితే ఏమైందంటే ఈ అరెస్ట్ తర్వాత ఒక జర్నలిస్ట్ని విజయబాబు గారు అనే వ్యక్తిని ysrcp వాళ్ళు కనుక వెళ్తే న్యాయస్థానాలు, గౌరవ న్యాయస్థానాలు పెద్దగా వాటిని పట్టించుకోవని, వాటికి తగిన న్యాయం చేయదని, ఒక జర్నలిస్ట్ని పెడితే కనుక ఉదాసీనంగా వ్యవహరిస్తుందని, సామూహికంగా అరెస్టులు చేస్తున్నారు అని ఒక మీడియా యాక్టివిస్టులని ఈయన పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేశాడు. అప్పుడు గౌరవ న్యాయమూర్తి గారు అడిగింది ఏంటంటే, అవును ఎవరైతే అరెస్ట్ అయ్యారో వారెందుకు రాలేదు, మీరెందుకు వచ్చారు, మీకు ఇందులో పాత్ర ఏముంది, మరి సామూహికంగా సోషల్ మీడియాలో అసభ్యమైన పోస్టులు పెట్టినప్పుడు అరెస్టులు కూడా సామూహికంగా చేయాల్సి ఉంటుంది కదా, వాళ్ళు పోస్టులు పెట్టిన వాళ్ళల్లో మేము కూడా బాధితులమే కదా, మా కుటుంబ సభ్యులు కూడా బాధితులమే కదా. అలాంటప్పుడు ఇట్లాంటి అసభ్యమైనటువంటి ఆ చట్ట వ్యతిరేకమైనటువంటి పనులు చేసిన వ్యక్తుల్ని అరెస్టు చేయకూడదు అని మేము పోలీసులకి ఎలా ఆదేశాలు ఇవ్వగలము? పోలీసుల విధి నిర్వహణ అది. ఇట్లాంటి అక్రమార్కుల్ని అరెస్టు చేయాలి, చట్టాన్ని వ్యతిరేకించిన వ్యక్తుల్ని. అందుకు విరుద్ధంగా ఆదేశాలు ఇవ్వమని మీరు మా దగ్గరికి ఎలా వచ్చారు? కాబట్టి ఇది జరగదు అనేసి పిటిషన్ కొట్టేశారు. పిటిషన్ కొట్టేయటమే కాకుండా ఒక 50,000 రూపాయల జరిమానా కూడా వేశారు. ఇలాంటి ఒక అన్యాయమైనటువంటి అంశాన్ని హైకోర్టు దృష్టికి తీసుకొచ్చి కోర్టు సమయాన్ని వృధా చేయటమే కాకుండా చట్ట వ్యతిరేకుల్ని లేకపోతే చట్టాన్ని అతిక్రమించిన వాళ్ళని సపోర్ట్ చేస్తూ రావటం అనేది తప్పు పని అనేది కోర్టు ఒక జరిమానా రూపంలో ఆయనకు ఒక గుణపాఠం చెప్పింది. అసలు యాక్చువల్గా ఒక 5,000 10,000 ఒక టోకెన్గా వేస్తారు కానీ ఒక 50,000 రూపాయలు వేయటం కూడా కొద్దిగా చాలా కఠినమైన నిర్ణయం తీసుకుంది, అసాధారణంగా తీసుకున్నది. ఇట్లా ఇవాళ మీరు అడిగారు అసలు వీళ్ళకి ఎందుకు పిటిషన్లు. మొన్న ఈ మధ్య సజ్జల భార్గవ రెడ్డి కూడా నా మీద అనేక పిటిషన్లు ఫైల్ అవుతున్నాయి అనేక పోలీస్ స్టేషన్ల పరిధిలోనూ, అసలు వాటన్నిటినీ కొట్టేసేయమని కూడా ఆయన కోర్టుకు వెళ్ళాడు. కోర్టుకు వెళ్తే కూడా కోర్టు వారు ఏం చెప్పారు, అది అట్లా జరగదు, ఎక్కడైనా సరే ఏ ఏ పోలీస్ స్టేషన్లో ఏదైనా ఫిర్యాదు వచ్చినప్పుడు వాళ్ళు ఆ ఫిర్యాదు స్వీకరిస్తారు, కేసు కడతారు, కాబట్టి మేము అటువంటి ఆదేశాలు అప్పుడే ఇవ్వలేము, దీని మీద ఇంకా సమగ్రంగా విచారణ కోసం వాయిదా వేశారు. అట్లాగే సినిమా డైరెక్టరు ఆర్జీవి ఆయన కూడా తను చాలా అసభ్యమైన పోస్టులు పెట్టినప్పుడు తెలుగుదేశం అభిమానులు, ఆయా నాయకుల అభిమానులు కూడా ఆయన మీద ఫిర్యాదులు చేశారు రకరకాల జిల్లాల్లో. చేస్తే ఆయన కూడా ఫస్ట్ పోలీసులు నోటీస్ ఇచ్చారు. ఆ నోటీస్ ఇచ్చి రమ్మన్నారు, వచ్చి మీరు మీద వచ్చిన ఫిర్యాదుకి మీరు సమాధానం చెప్పండి అని. ఒకవేళ సమాధానం కనుక సంతృప్తికరంగా ఉంటే దాన్ని డ్రాప్ చేస్తారు, లేదు ఆయన చెప్పిన సమాధానానికి వచ్చిన ఫిర్యాదుకి కనుక పొంతన లేకపోతే కేసు కడతారు. అట్లా ఆయన కూడా క్వాష్ చేయమని గౌరవ ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకి వెళ్ళాడు. హైకోర్టుకి వెళ్తే వాళ్ళు కూడా మీరు ఫస్ట్ అక్కడ పోలీస్ స్టేషన్కి వెళ్ళి మీ వివరణ ఇవ్వండి, ఆ వివరణ ఇచ్చిన తర్వాత పోలీసులు ఏ నిర్ణయం తీసుకోవాలనేది వారు నిర్ణయిస్తారు, అంతే తప్ప పోలీసుల్ని మేము ఒక బ్లాంకెట్ ఆర్డర్ అంటే ఒక నిర్ద్వందంగా అరెస్టు చేయొద్దు అని మేమేమి చెప్పలేము నిర్ద్వందంగా అనేసి వాళ్ళు కూడా తోసిపుచ్చారు. అంటే సోషల్ మీడియాని దుర్వినియోగం చేయటం అనేది మా హక్కు, అదొక జాడ్యం కింద తయారైంది. అయితే ఇది రాజకీయంలో ఉన్న, ప్రజా జీవితంలో ఉన్న, లేకపోతే ఎవరైనా కనుక ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడినా వాళ్ళందరి మీద పెట్టారు. అదే సందర్భంలో న్యాయ వ్యవస్థలో ఉన్న న్యాయమూర్తులు, న్యాయమూర్తులకు సంబంధించిన కుటుంబ సభ్యులు అసలు వాళ్ళ మీద పెట్టాల్సిన అవసరం లేదు. అలాగే ప్రతిపక్ష నాయకులుగా ఉన్న ఆ రోజు తెలుగుదేశం నాయకులు, ముఖ్య నాయకుల యొక్క కుటుంబ సభ్యులు వాళ్ళ గృహిణుల మీద కూడా చాలా అసభ్యం పెట్టారు. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారి సొంత చెల్లెలు షర్మిల గారి మీద కూడా పెట్టారు, తర్వాత విజయం గారి మీద కూడా పెట్టారు. ఆ పెట్టింది కూడా ఎవరో కాదు, అవినాష్ రెడ్డి పిఏ రాఘవరెడ్డి ప్రోద్బలంతో ఒక అతను ఉన్నాడు, అతను పెట్టాడు. వాళ్ళని కూడా అరెస్ట్ చేశారు. అప్పుడు కూడా వాళ్ళు కోర్టుకు వెళ్ళినప్పుడు ఇదే చెప్పారు, ఇవన్నీ జరగదని. తర్వాత ఇంకొకటి ఏంటంటే, మళ్ళీ ఇవన్నీ జరుగుతున్న సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఇంకొక వార్నింగ్ కూడా ఇచ్చారు. షర్మిల గారి మీద ఆ తర్వాత కూడా పోస్టింగ్లు ysrcp కార్యకర్తలు పెడుతుంటే ఏ పార్టీ కార్యకర్తలు పెట్టినా కూడా మేము సహించేది లేదు. అది మా పార్టీ నాయకులు కుటుంబ సభ్యులే కాదు, ప్రతిపక్షాలకు చెందినటువంటి షర్మిల గారి మీద కానీ, విజయమ్మ గారి మీద కానీ, రాజశేఖర రెడ్డి గారి కుటుంబాల మీద, ఏ రాజకీయ నాయకుడికి చెందిన కుటుంబ సభ్యుల మీద పెట్టినా కూడా తాట తీస్తామని చెప్పాడు. అది ఏ పార్టీ వాళ్ళైనా సరే, తెలుగుదేశం వాళ్ళైనా సరే. ఎందుకంటే మనం ఒక న్యాయం అనేది అమలు చేసేటప్పుడు అందరికీ సమన్యాయం అమలు చేయాలి, అంతేగాని ఒక పార్టీ నాయకులకు ఒక రకంగా, ఇంకో పార్టీ నాయకులకు ఒక రకంగా ఉండొద్దు. Pawan Kalyan గారు కూడా చెప్పాడు, మీరు తొందరపడి ఇతరుల మీద మనం పెట్టొద్దు, వాళ్ళలాగా అనాగరికమైన చర్యలకి పాల్పడొద్దు, ప్రజలు మనల్ని నమ్మి 164 స్థానాలు గౌరవంతో ఇచ్చారు, వాళ్ళ అంచనాలకు తగ్గట్టుగా మనం హుందాగా వ్యవహరించాలి. అందువల్ల ఆయన కూడా ఏం చెప్పాడు, ఈ బోరుగడ్డ అనిల్ వీళ్ళందరినీ కూడా చట్టపరమైన చర్య తీసుకోమన్నాడే తప్ప రఘురామరాజు గారిని కనుక థర్డ్ డిగ్రీ పెట్టినట్టు పెట్టమని కూడా కోరలా. చట్టపరంగానే తీసుకోబట్టే ఆయనకి ఆ రోజున పోలీస్ స్టేషన్లో కూడా పడుకోవటానికి టేబుల్స్, మంచి దుప్పట్లు, దిళ్ళు అన్నీ ఇచ్చారు. ఇంకా ఆయన ఎంతరాగా వెళ్ళాడంటే బోరుగడ్డ అనిల్ జడ్జి గారి ముందు నాకు బిర్యానీ పెట్టలేదని కూడా వెళ్ళాడు. మామూలుగా లాకప్ రూమ్లో, పోలీసు లాకప్ రూమ్లో ఉన్నప్పుడు బిర్యానీలు పెట్టరు. అప్పుడు పాకిస్తాన్ తీవ్రవాది ఉన్నాడు కదా, అతను అడిగాడు బిర్యానీ పెట్టలేదని. అట్లాగే ఇతను కూడా బిర్యానీ పెట్టలేదంటే జడ్జి గారు అన్నాడు, అయ్యా నువ్వేం భోజనం చేస్తున్నావో నేను కూడా అదే తింటున్నాను. ఇక్కడ పెట్టలేదని బిర్యానీ ఆయన రాజమండ్రి సెంట్రల్ జైలుకి తీసుకెళ్తా ఉండగా హనుమాన్ జంక్షన్ ఏలూరు దగ్గర అనుకుంటా ఒక రెస్టారెంట్లో పోలీసుల్ని ప్రభావితం చేసి వెళ్ళి మంచి ఒక స్టార్ హోటల్లో నాన్ వెజిటేరియన్ తిన్నాడు. అట్లా ఇక్కడ ఈ ప్రభుత్వంలో, కూటమి ప్రభుత్వంలో ఈ విధంగా ఉండింది. అదే కనుక గతంలో ప్రభుత్వంలో కనుక తెలుగుదేశం వాళ్ళ సోషల్ యాక్టివిస్టులను అరెస్ట్ చేసినప్పుడు చాలా దారుణాతి దారుణంగా వైజాగ్లో అరెస్ట్ చేసిన వ్యక్తిని కర్నూలు రాక తీసుకెళ్ళి అక్కడ కోర్టులో ప్రొడ్యూస్ చేశారు. అట్లా రంగనాయకమ్మ అనే ఆమె ఒక ఆమె షేర్ చేస్తే దాదాపు ఆమె 70 సంవత్సరాల వయసున్న గృహిణి, ఆమె ఏమి క్రియేట్ చేయలేదు మ్యాటరు, షేర్ చేసింది. దానికి కూడా వాళ్ళు సిఐడి కార్యాలయానికి రాత్రిపూట తీసుకెళ్ళిపోయారు, ఒక ఒంటరి మహిళని కూడా చూడకుండా. అట్లా కఠినంగా వ్యవహరించలేదు, తర్వాత దౌర్జన్యాలు చేయలేదు, తర్వాత థర్డ్ డిగ్రీలు ప్రయోగించలేదు. ఇప్పుడు మీరు అడిగారు ఎందుకు ఈ విధంగా న్యాయస్థానాల్లో వీళ్ళ పిటిషన్లు అంటే, చేసిన తప్పు కూడా తీవ్రమైన అంశాలు కాబట్టి ఇవాళ హైకోర్టు కూడా దీని పట్ల మనం కఠినంగా వ్యవహరించకపోతే భవిష్యత్తులో కూడా దీన్ని అలుసుగా తీసుకుని ఎవరైనా కూడా ఎవరి మీదైనా ఇలాంటి అసభ్యమైన పోస్టింగులు పెడితే మనోవ్యధకు గురై వాళ్ళు కొన్ని అఘాయిత్యాలు కూడా చేసుకునే ప్రమాదం ఉంటుంది. మహిళల్ని చాలా ఒక అసభ్యమైనటువంటి పోస్టింగులు అంటే మనం చెప్పకూడదు వాటిని.
ఫోటోలు కూడా మార్ఫింగ్ చేసి మహిళలకు సంబంధించిన ఫోటోల్ని వైరల్ చేశారు. అలా చేసిన సందర్భాల్లో ఏదన్నా అఘాయిత్యాలు చేసుకోగలుగుతారు అన్న ఉద్దేశం మీద వీటి పట్ల కఠినంగానే వ్యవహరిస్తున్నాయి కోర్టులు. అలాగే పోలీసు వ్యవస్థ కూడా కఠినంగానే మంచి సెక్షన్లు పెడుతుంది. ప్రభుత్వం కూడా అన్ని వర్గాల వాళ్ళకి కూడా ఇటువంటి మాత్రం ఏ ప్రభుత్వం సహించదు, ఈ ప్రభుత్వం అసలు సహించదు, ఎవరికాళ్ళు జాగ్రత్తగా ఉండమని ఒక కఠినమైనటువంటి ఆదేశాలు అయితే ఇచ్చారు. దాంతో కొంతవరకు ఆగుతాయి అని మనం అనుకోవాలి. ఎందుకంటే ఈ గతంలో షర్మిల గారు కానీ డాక్టర్ సునీత కానీ ఇక్కడ ఫిర్యాదు చేయటానికి వెళ్ళినప్పుడు కూడా ఫిర్యాదులు కూడా తీసుకోలేదు కడప జిల్లాలో. అందువల్ల హైదరాబాద్లో వచ్చి వాళ్ళు ఫిర్యాదు చేయాల్సి వచ్చింది. అంటే పోలీసులు కూడా భయపడ్డారు. ysrcp కార్యకర్తలు పెట్టే సోషల్ పోస్టింగులు అసభ్యంగా ఉన్నా సరే మనం కేసులు పెడితే మన మీద చర్య తీసుకుంటుంది ఆ ప్రభుత్వాన్ని. ఇప్పుడు అటువంటి వాటి పట్ల ఉదాసీనంగా ఉంటే చర్యలు తీసుకుంటామని పోలీసుల్ని వాళ్ళు హెచ్చరించబట్టి అంత మాత్రం ధైర్యం చేసి బోరుగడ్డ అనిల్ లాంటి వ్యక్తిని అరెస్ట్ చేశారు. లేకపోతే అసలు బోరుగడ్డ అనిల్ని అరెస్టే చేయలేదు. అసలు 47(1) నోటీస్ ఇచ్చి కూడా పిలవలేదు కూడా పోలీస్ స్టేషన్లో కూడా. ఆయన చక్కగా తిరుగుతున్నాడు, అసలు ఏమి ఒక నిర్దోషిలాగా నిర్భయంగా తిరిగాడు. ఇప్పుడు మరి హైకోర్టు రెండోసారి కూడా బెయిల్ని తిరస్కరించింది. కాబట్టి పోలీసులకు కూడా ఆదేశాలు ఇచ్చింది వీటి మీద. అందులో పోలీసులు కూడా చెప్పారు, ఈయన మీద ఇలాంటి కేసులు అనేకం ఉన్నాయంటే ఇది ఏమన్నా ఆయనకి ఏమన్నా వృత్తి అని అడిగింది, ఇలాంటి పోస్టులు పెట్టడం అనేది ఏమన్నా వృత్తిగా ఎంచుకున్నాడా అని హైకోర్టు. అంటే అతను పదే పదే పెడుతున్నాడంటే ఒక రకంగా ఇది వెనకాల ఎవరో ఉండి ప్రోత్సహిస్తున్నారు అనేది ఎవరికైనా అర్థమవుతుంది కదా అట్లా అమ్మా. కాబట్టి సోషల్ మీడియాలో అసభ్యంగా పెట్టిన పోస్టింగ్లు పెట్టించిన వాళ్ళ మీద కానీ భార్గవరెడ్డి మీద కూడా ఇవాళ కాకపోతే రేపైనా కూడా చర్య తీసుకుంటారు. అట్లాగే విజయసాయిరెడ్డి టైంలో కూడా గతంలో పెట్టిన పోస్టింగ్ల మీద ఇవాళ ఏమన్నా ఫిర్యాదులు చేస్తే ఈవెన్ విజయసాయిరెడ్డి మీద కూడా చర్య తీసుకుంటారు. సోషల్ మీడియా ఇన్ఛార్జిగా ఉన్నా అని స్వయంగా మీటింగ్లో, బహిరంగ మీటింగ్లో కూడా చెప్పుకున్నాడు. న్యాయమూర్తుల మీద కూడా పెట్టమని కూడా చెప్పాడు. కాబట్టి అవన్నీ కూడా కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కింద తీసుకోవచ్చు.
Thank you sir.
Thank you అమ్మా.